హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మహారాష్ట్ర స్పెషల్ రెసిపీ అనమాట, పోహే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి సూపర్ టేస్టీగా చేస్తారండి వాళ్ళైతే. మా కజిన్ సిస్టర్ ఒకరు మహారాష్ట్రలో ఉంటారండి. తన దగ్గర అయితే నేను ఈ రెసిపీ నేర్చుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. అయితే తయారీ విధానం ఏంటి, కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. మనము అటుకుల పోనీ అనొచ్చు, పోహా అనొచ్చు, పోహే అంటారు వాళ్ళైతే. ఏదైనా కూడా రెసిపీ అయితే ఇదే అనమాట. అయితే ముందుగా అటుకులు కావాలి కదా అటుకుల పోని కోసం. ఇక్కడ చూడండి, కొంచెం లావుగా ఉన్న అటుకులు మాత్రమే తీసుకోండి ఈ అటుకుల పోని కోసం. సన్నవైతే ముద్ద ముద్దగా అయిపోతాయండి. ఇలా లావు అయితేనే మనకు పొడి పొడిగా వస్తాయి. వీటిని రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వేసి పెట్టారంటే ఎక్సెస్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఈ అటుకులు కూడా మంచిగా నాని మెత్తబడతాయి అన్నమాట. ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచొద్దు, త్వర త్వరగా ఒక టూ టైమ్స్ కడిగేసుకొని ఇలా జాలీ దాంట్లోకి వేసి పెట్టుకోండి. ఇవి ఒక టెన్ మినిట్స్ బిఫోరే ఇలా మనము నీళ్ళలో వేసి కడిగి పెట్టేసామంటే అవి మంచిగా నానుతాయి, అంటే కొంచెం సాఫ్ట్గా అవుతాయన్నమాట. అలాగే ఇక్కడ పోనీ కోసం చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఆలు అయితే తీసుకున్నానండి. చెక్క అంతా కూడా తీసేసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మూడు రెమ్మల కరివేపాకు, ఒక నిమ్మకాయ, అంటే సగం నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. అయితే ఈ ఆలుని మీరు ముందుగా బాయిల్ చేసైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవాళ డైరెక్ట్గా పోనీలో వేస్తున్నాను. నాలుగు కప్పుల అటుకులు అయితే తీసుకున్నానండి నేను. అంటే నలుగురు మనుషులకి ఫుల్గా సరిపోతుందన్నమాట. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకొని అది కూడా చిటపట అన్నాక కొన్ని పల్లీలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసానండి. అయితే మీరు ఈ పల్లీలు ఇలా పోపులో అయినా వేయొచ్చు, లేదంటే ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టేసి చివరిలో అయినా యాడ్ చేసుకోవచ్చు. అలా అయితే కొంచెం క్రంచీగా ఉంటాయన్నమాట. ఇంకా మీ ఇష్టం. దాంతోపాటు ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ పల్లీలు వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ రెండు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే ఆలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కూడా వేసుకొని వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
అయితే ముందుగానే మీరు ఆలూని ఉడకబెట్టేసుకున్నారంటే మనం కొంచెం మ్యాష్ చేసి కలుపుకుంటే అలా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నాకు టైం లేదని ఇవాళ అయితే డైరెక్ట్గా ఇలా వేసేసాను. ఇంక ఇది ఇలా ఆయిల్లో అంతా ఫ్రై అయ్యేలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేస్తున్నాను. వేసుకొని మళ్ళీ ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఈ ఆలు మనకు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచారంటే మనకు ఆలు ఆలు ముక్కలు మెత్తబడిపోతాయి. మహారాష్ట్ర వాళ్ళు ఖచ్చితంగా ఆలు అయితే వేస్తారండి పోహాలో. ఇంకా టమాటా అట్లా ఏమీ వేయరనమాట. చివర్లో నిమ్మరసం అయితే పిండుతారు పులుపు కోసం. ఇంకా మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని మనకు ఆలు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఉడకకపోతే మరి కాసేపు మూత పెట్టి మగ్గించండి. చూడండి, ఆలు మనకి సాఫ్ట్గానే ఉడిపి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి అటుకులను అయితే వేసుకోవాలి. మనం ఇలా నీళ్ళలోంచి తీసి ఇలా స్ట్రైనర్లో వేసుకున్నాం కదా, చూడండి మంచిగా పొడి పొడిగా అయ్యాయి కదా. ఇవన్నీ కూడా ఇలా విడివిడిగా చేసుకొని ఇప్పుడు అందులోకి చూడండి, ఇలా అంటే మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా దొడ్డటుకులు అయితేనే మనకు మంచిగా పొడి పొడిగా వస్తుందండి అటుకుల ఉప్మా, అటుకుల పోని. ఇప్పుడు మూత తీసుకొని ఈ అటుకులనంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకంతా కూడా బాగా కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఈ పోనీ అంతా కూడా అటుకులకి పట్టుకునే విధంగా మంచిగా కలిపేసుకున్నాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ అయితే వేస్తున్నానండి. ఖచ్చితంగా వేసుకోండి, పెద్దగా తీపి తెలియదు కానీ టేస్ట్ అండ్ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక పిరికెడు వరకు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. స్కిప్ చేయకుండా షుగర్ అయితే యాడ్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకోవాలి. ఈ పోపు అంతా కూడా అటుకులకు మంచిగా పట్టుకునే విధంగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి.
తర్వాత ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు మనము స్టార్టింగ్లో వన్ టీ స్పూన్ వరకు వేసుకున్నాం కదా, సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని ఇలా చిలకరించాలి, కింద మాడకుండా ఉంటుంది. అలాగే మరీ డ్రై అవ్వకుండా ఈ అటుకులను కొంచెం తేమగా ఉండేట్టుగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు, ఎక్కువ అవసరం లేదండి, కొన్ని వాటర్ అలా చిలకరించేసుకొని చేయితోటి ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు ఉంచుకున్నారంటే మనకు ఆల్మోస్ట్గా పోహా అయితే రెడీ అయిపోయినట్లే. తర్వాత మూత తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ నిమ్మరసాన్ని అయితే పిండుకోండి. ఒక సగం చెక్క నిమ్మరసాన్ని అంతా కూడా పిండేసుకొని మరి కొంచెం కొత్తిమీర చివర్లో యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకున్నారంటే టేస్టీ టేస్టీ పోహా అయితే రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. అండ్ అలాగే ఈజీగా కూడా అయిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మనకైతే టిఫిన్ రెడీ అయిపోతుందన్నమాట, బ్రేక్ఫాస్ట్. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. ఎంతో టేస్టీగా ఉండే మహారాష్ట్ర స్టైల్ పోహా రెసిపీ రెడీ అయిపోతుంది. ఎక్సలెంట్ టేస్ట్తో ఉంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది అయితే నాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా కొట్టండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. Thanks for watching. Please subscribe to my channel.